Hi friends, welcome to N C U local news. మన నల్లచెరువు Zph school లో వాలీబాల్ ప్రేమికులు వాలీబాల్ నెట్టు లేక ఇబ్బందులు పడుతున్న విషయాన్ని NCU లోకల్ న్యూస్లో తెలియజేయడంతో ఈ విషయాన్ని స్పందించిన కొందరు వ్యక్తులు వాలీబాల్ కొత్త నెట్టును జెడ్పీహెచ్ హై స్కూల్లో అమర్చడంతో యువకులు, విద్యార్థులు, వాలీబాల్ ప్రేమికులు ఆనందం వ్యక్తం చేశారు. అలాగే కొత్త నెట్టు తీయించిన వారికి అభినందనలు కూడా తెలిపారు. ఇలాంటి మంచి సహాయం చేసిన వారికి మన ఎన్సీ లోకల్ న్యూస్ తరపున ప్రత్యేక కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాం. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీరు చూడాలనుకుంటే మన ఎన్సీ లోకల్ న్యూస్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక అప్డేట్తో మీ ముందుకు వస్తాను. మీ జిలాన్ బాషా.
నెట్ తీసినందుకు thanks. Net తీసినందుకు thanks. Net తీసినందుకు thanks. Net తీపిచ్చిన వాళ్ళందుకు thanks. Net తీసిన వాళ్ళందరికీ thanks.
ఈ కొత్త నెట్టు తీయించింది ఎవరు అనుకుంటున్నారు? మన Z P H I school P E T Shafi sir.